Welcome back. Khairatabad Mahaganapati దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి తరలివచ్చారు. అరవై తొమ్మిది అడుగుల మహాగణనాథుడిని చూసి తరించేందుకు క్యూ కడుతున్నారు. మహాశాంతి గణపయ్యగా కొలువుదీరిన స్వామివారికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ తొలి పూజ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని ఖైరతాబాద్ నుంచి మా ప్రతినిధి సుమా అందిస్తారు.
శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి కొలువుదీరాడు. అరవై తొమ్మిది అడుగులతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం తొలి పూజ చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తొలి పూజ చేసిన అనంతరం పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు దానం నాగేందర్ కూడా వచ్చారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ గణనాథుణ్ణి చూసేందుకు లక్షల్లో భక్తులు తరలి వస్తారు. లాస్ట్ టైం కంటే ఈసారి భక్తులు ఎక్కువగా వస్తారన్న అంచనాలున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి ఓవైపు జోరువాన కురుస్తున్నా కూడా భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గట్లేదు. వేలాది సంఖ్యలో తొలి రోజు, తొలి పూజ రోజు ఆ గణనాథుని దర్శించుకోవాలని చెప్పి భక్తులు పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. చూడొచ్చు మనం అరవై తొమ్మిది అడుగుల ఆ భారీ గణనాథుడి విగ్రహాన్ని మనం చూడొచ్చు. మొత్తం ఆ ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా సహజ సిద్ధమైన రంగులతో ఆ భారీ గణనాథుణ్ణి రూపొందించారు. పదకొండు రోజుల పాటు ఈ బొజ్జ గణపయ్య భక్తుల పూజలు అందుకోబోతున్నారు. వినాయక చవితి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. మహాగణపతికి డెబ్బై ఐదు అడుగుల జంజంతో పాటు డెబ్బై ఐదు అడుగుల కండువాను ఉదయం పద్మశాలి సంఘం నుంచి తీసుకొచ్చి స్వామివారికి సమర్పించడం జరిగింది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. దానం నాగేందర్ పదిహేను కిలోల వెండిని స్వామివారికి సమర్పించారు. వెండి జంజాన్ని, వెండి కడాన్ని స్వామివారికి అందించారు. మనం చూస్తున్నాం ఆ గణనాథుడు కొలువు తీరారు. ఎంతో కళతో కళాకారులు ఆ గణనాథుణ్ణి నెలకొల్పిన సిచ్యువేషన్ మనకు కనబడుతోంది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒకే ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ గణనాథుని ఉత్సవం ఖైరతాబాద్ లో ఇప్పుడు అరవై తొమ్మిది అడుగులకు చేరింది. అంటే గతంలో ఖైరతాబాద్ గణనాథుడి ఎత్తు పెంచినా నిమజ్జనం చేసే టైంలో ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఎత్తును తగ్గిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈసారి అరవై తొమ్మిది అడుగులతో ఈ గణనాథుడు కొలువుదీరారు. మనం చూస్తున్నాం ప్రధాన గణపతితో పాటు ఒకవైపు గజ్జలమ్మ దేవిని ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరొక వైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే విశ్వశాంతి మహాశక్తి గణపతిగా, అంటే శాంతి మరియు శక్తి యొక్క దేవరూపంగా ఉండాలి అంటూ కూడా ఈ గణనాథునికి ఈ నామకరణం చేసి ఈ ఇయర్ ఇక్కడ నెలకొల్పడం జరిగింది. అంటే రోజుల పాటు పూజా కార్యక్రమాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు సంబంధించి కూడా ఏర్పాట్ల విషయంలో అన్నింటినీ కూడా అధికారులు ఇప్పటి వరకు ఒక సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. ఇది ప్రస్తుతం ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ పృథ్వీతో సుమా, ఖైరతాబాద్.